ఓకేనా? ఓకే ఓకే చెప్పండి.
ఎన్నికలు జరిగిన సందర్భంలో ఎక్కడైనా సరే జర్నలిస్టులు ఆ ఎన్నికల్లో ఓటమి గెలుపు సంబంధించిన వార్తలు రాస్తుంటారు. ఇది ఇప్పటిది కాదు, ఆనవాయితీగా వస్తుంది. అయితే ఏ మొన్నటి ఎన్నికలపైన ఇక్కడి స్టాఫ్ రిపోర్టర్లు ఓటమిని బేరీజ్ చేస్తూ, అంటే ఓటమి గల కారణాలను బేరీజ్ చేస్తూ కొన్ని వార్తలు రాసిండ్రు. ఆ వార్తలను ఓ పార్టీ నేతలు మనసులో పెట్టుకొని ఆయన ఆ రాసిన విలేకరి పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. దీన్ని ముక్తకంఠంతో అందరం ఖండిస్తున్నాం. ఆయన పైన ఓ ఎస్సీ నేతతోని అట్రాసిటీ కేసు పెట్టడం కోసం విపరీతమైన ప్రయత్నాలు చేశారు. ఒకరోజు పూర్తిగా ఆయన్ను స్టేషన్లో కూర్చుండబెట్టి నానా రకాలుగా ప్రశ్నలు వేస్తూ సతాయిస్తారు. అంతకుముందు నాలుగైదు సార్లు ఫోన్ చేసి మీరు స్టేషన్కి రావాలి, మీ పైన ఫిర్యాదు వచ్చింది అంటూ సతాయిస్తున్నారు. ఈ పద్ధతిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ దీనిపైన జర్నలిస్ట్ జేఏసీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ మీటింగ్ అయినా సరే, ఏ ప్రెస్ మీట్ అయినా సరే ప్రతి ఒక్క జర్నలిస్ట్ హాజరవుతాడు. కానీ నిరసనగా నల్ల బ్యాడ్జితోని హాజరవుతాడు. ఎప్పటి వరకు అంటే వాళ్ళు బహిరంగంగా ఎవరైతే ఈ నిన్నటి చర్యకు కారకులో వెనుకుండి నడిపించిండ్రో వాళ్ళు బహిరంగంగా ఆ విలేకరికి కావచ్చు, విలేకరి కుటుంబానికి కావచ్చు క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు ఈ నిరసన కొనసాగుతుంది.
అవ్వట్లేదు. ఇలాంటి ఘటనలు పునరావృతం కావు అని ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ప్రతి నాయకుడు విలేకరిని గౌరవిస్తూ ఎన్నో సభల్లో, ఎన్నో ప్రెస్ మీట్లలో వాళ్ళు ప్రసంగాలు చేసి, మరి ఆ ప్రసంగాలను ఎటు పోయినాయి? ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగింది. మొన్న ఒక భీంపూరు వా వాస్తవుడైన ఒక విలేకరి మీద కూడా కొంతమంది అధికారులు ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం నిజంగా బాధాకరం. అసలు ప్రజాస్వామ్యంలో ఎవరేం చేయాలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటేనే బాగుంటుంది. విలేకరి పని పోలీస్ చేయడం, పోలీస్ పని విలేకరి చేయడం ఎంతవరకు సమంజసం? అది అది వాళ్ళ వాళ్ళ మనస్తత్వానికి అర్థమై ఉండాలి, లేదంటే వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వదిలిపెట్టేద్దాం. కానీ ఇలాంటి ఘటనలు పదే పదే పునరావృతం అవుతూ ఉంటే మనమందరం ఐక్యతగా ఉండి ఈ ఖండించకపోతే ఈ పరిస్థితులు చాలా దారుణంగా అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళకు వార్తలు నిజం కాదు అన్నప్పుడు ఒక ఖండని, ఒక ప్రెస్ మీట్ పెట్టు, రోడ్డు మీద వచ్చి కూసో, లేదంటే ఆయన్ని విమర్శించు, లేదంటే కోర్టుకెళ్ళి నువ్వు డిఫర్మేషన్ సూట్ అయ్యి. ఇదేంది ప్రత్యక్ష దాడులు, కంప్లైంట్ చేసుడు, ఎస్సీ అట్రాసిటీ అనుడు, ఎస్టీ అట్రాసిటీ అనుడు, బెదిరింపులు, ఫోన్ కాల్స్ చేసుడు, పిలిపించుడు. అరే ఏమన్నా పార్లర్లు అనుకుంటున్నా పిలిపించడానికి? నీ దగ్గర కంప్లైంట్ వస్తే నువ్వు ఎఫ్ఐఆర్ చేయి, ఎంక్వైరీ చేయి, అది తేల్చాల్సింది కోర్టు, నువ్వు పిలిపించి బెదిరియడం కాదు. ఈ చర్యలు మీరు ఒక కుర్చీలో కూర్చొని అసలు మీకు ఎట్లా ఆలోచన వస్తుంది ఇట్లా చేయాలని? దాన్ని అసలు ఎట్లా మీది మీరు సమర్థించుకుంటారు? ఆ డిపార్ట్మెంట్ కానీ ఆ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు కానీ కనీసం వాళ్ళకి హెచ్చరిక జారీ చేసే పరిస్థితిలో కూడా లేరా? అంటే అధికార పార్టీ ఉండాలి, అధికార పార్టీలో నాయకుడు ఉండాలి, వాళ్ళు చెప్తే మేము చేస్తామనే మనస్తత్వాలు ఇది ఇది మేము సమర్థించేది కాదు. దీనైతే ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇక ముందు మాత్రం ఇలాంటి ఘటనలు నిజంగా పునరావృతం అయితే మేమందరం ఐక్యంగా ఎక్కడి వరకు వెళ్ళాలనో అక్కడి వరకు వెళ్తాం. వార్త రాసిన ఆయన మీద డిఫర్మేషన్ సూట్ అయ్యి ఆయన బయట చేసుకుంటారు లీగల్గా. అరే పోలీసు వాళ్ళు పిలిపించి నీ ప్రొసీజర్ ఏముంది, ఆ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళు. ఒక కంప్లైంట్ వచ్చింది, ఆ సెక్షన్స్ ఏంటి, ఎవరు విచారణ చేయాలి, ఏ స్థాయి అధికారి దానికి రెస్పాండ్ కావాలి, ఎవరు పిలవాలనేది కూడా లేదా? ఒక ఇప్పుడు నిన్న మొన్న లాడ్జ్ అయిన ఏదైతే ఇచ్చోడు లాడ్జ్ అయిన కంప్లైంట్ ఉందో కనీసం ఆ కంప్లైంట్ కాపీని చూసి ఏ సెక్షన్స్ ఎఫెక్ట్ అయితే ఆ సెక్షన్స్ ఆ ఎఫెక్ట్.